హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Shravana masam అనగానే దైవ కార్యక్రమాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. ఇది గొప్ప పవిత్ర మాసం. అంతేకాకుండా ఈ నెలలో వ్రతాలు, విశిష్ట పండుగలు కూడా వస్తాయి. వాస్తవానికి శ్రావణం అనే ఈ పేరులోనే వేదకాలం అనే అర్థం ఉంది. ఇలాంటి పవిత్ర మాసంలో దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతుంటాయి. అందులో నిమిషంలో భక్తుల కోరికలు నెరవేర్చే మాతా నిమిషాంబికా దేవి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున విశేషంగా అలంకరణ జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వెయ్యి నూట పదహారు చీరలతో ఎంతో అద్భుతంగా అమ్మవారిని అలంకరించారు. మాతా నిమిషాంబికా దేవిని ఈ అలంకరణలో దర్శించుకోవడానికి సంవత్సరం నుండి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తుంటారు. ఈ సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు అమ్మవారి దివ్య దర్శనం చేసుకున్నారు. ఇలాంటి అద్భుతమైన దర్శనాన్ని చూడలేని భక్తుల కోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియో ద్వారా స్వయంగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న అనుభూతి కలుగుతుందని భావిస్తున్నాను. మీకు కనుక ఇలాంటి అనుభూతి కనుక కలిగితే ఒక లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాతా నిమిషాంబికా దేవిని ఈ అద్భుతమైన అలంకరణలో మనం ఇప్పుడు చూద్దాం.
మేళాలతో తాళాలతో కదిలేనమా నీ పల్లకి, ఈ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి. Nimishambika మమ్ము కరుణించవా, మమ్ము దీవించి కరుణించి రక్షించవా. మేళాలతో తాళాలతో కదిలేనమా నీ పల్లకి, ఈ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి.
ఈ సృష్టి రూపాలు నీవేనని మతభేదాహమంత మము వీడగా, హృదయాన కొలువైన Nimishambika నీ శక్తెంతటీదో గ్రహించితేమి. నీవెంతటి మహారాణివే మా కొరకే అవతారమెత్తితివమ్మ. మేళాలతో తాళాలతో కదిలేనమ్మా నీ పల్లకి. ఈ పల్లకి ఏ నోములు నోచిందమ్మా నీ సేవకి. సృష్టిలోన అన్ని శక్తులు నీవేనని విడి భావాలు మేమంత ఇక వీడగా, భక్తులలో కొలువైన Nimishambika నీవెంతటి మన్ననలు పొందితివమ్మా. నీవెంతటి మహాశక్తివే మా కొరకే ఇలపైన వెలసితివమ్మ. మేళాలతో తాళాలతో కదిలేనమా నీ పల్లకి. ఈ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి. Nimishambika మమ్ము కరుణించవా, మమ్ము దీవించి కరుణించి రక్షించవా. మేళాలతో తాళాలతో కదిలేనమా నీ పల్లకి. ఈ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక ఈ శ్రావణ మాసంలో ఇంకా ఎలాంటి అలంకరణలు, పూజలు, వ్రతాలు జరుగుతాయో ఇలాంటి అనేక విషయాలు దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ చందు శర్మ గారి ద్వారా అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా Nimishambika దేవాలయము, బోడుప్పల్, పెంటారెడ్డి కాలనీ. ఈ shravana masam అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి భాగ్యోదయ వాసం అని చెప్పొచ్చు. ఆడవాళ్ళు మరీ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కనుక లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆడవాళ్లకు అలంకరణపాయమైనటువంటి చీరలు, గాజులు, కుంకుమ కూడా మన అమ్మవారి తరఫున పూజల నిమిత్తంలో వాళ్ళకు అందజేయాలనే ఉద్దేశం చేత ఆలయ కమిటీ వాళ్ళు ప్రతి శ్రావణ మాసంలో గత ఆరు సంవత్సరాల నుంచి ప్రతి శ్రావణ మాసంలో మొట్టమొదటి శుక్రవారం రోజు అమ్మవారికి ఐదు వందల చీరలు కట్టడము ప్రారంభించాము. అయితే ఈ సంవత్సరము అశేషమైనటువంటి జనాలు, జనసంఖ్య, భక్తాగ్రేసర్లు రావడం వల్ల అది ఒక వెయ్యి ఒక వంద పదహారు చీరలకు మార్చడం జరిగింది. ఎందుకయ్యా బాబు అంటే మొట్టమొదటి శుక్రవారం అయినటువంటి ఈ యొక్క చీరలను అలంకరించి రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వరకు వాళ్ళకు అందజేసినట్టయితే వరలక్ష్మి రోజు వారి యొక్క అమ్మవారి యొక్క చీరలను, సాక్షాత్తు Nimishambika ధరించిన చీరలను మేము వరలక్ష్మి వ్రతం రోజు ధరించుకుంటామని ఆడపడుచులు ఆనందం చేత ఆ యొక్క చీరలను ధరిస్తా ఉన్నారు. అది గత ఐదు సంవత్సరాలుగా వస్తుంది. అదే సాంప్రదాయంలో మనం ఈ సంవత్సరం కూడా చేయడం. రెండవ రెండవ వారము చక్కగా వరలక్ష్మి వ్రతం చేస్తాం. మూడో వారం యాభై ఆరు రకాల తీపి పదార్థాలతో అమ్మవారికి అలంకరిస్తున్నాం. నాలుగో వారము మామూలుగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి ముత్తైదువలను సుహాసిని పూజ చేస్తా ఉన్నాం. తర్వాత ఈ సంవత్సరంలో అంటే ప్రతి శ్రావణ మాసంలో కూడా చివరి ఆదివారం, శ్రావణ మాసంలో చివరి ఆదివారం రోజు అమ్మవారి సన్నిధిలో లక్ష గాజుల అలంకరణ చేస్తూ అమ్మవారికి సన్నిధిలో అందరికీ కుంకుమార్చన చేపించడం జరుగుతుంది. మొదటి వారము చీరలు, లాస్ట్ వారము గాజులు మరియు కుంకుమ. అందరూ కూడా shravana masam యొక్క శోభితులై ఆనందపడతా ఉన్నారు. గాజుల పూజ కేవలము దాదాపుగా పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ గాజుల అలంకరణ అనేటువంటిది చేయడం, విశేషంగా కుంకుమార్చనలను చేయడం జరుగుతుంది. అమ్మవారికి ఈ యొక్క అనుగ్రహము అందరికీ పొంది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా దేవాలయము దినదిన అభివృద్ధి అవుతూ ఇక్కడి నుంచే కాదు ఎక్కడి నుంచో భక్తులు తండోపతండాలుగా వస్తూ అమ్మా కల్పవల్లి, అమ్మా దీన బాంధవి, అమ్మా Nimishambika మమ్మల్ని కరుణించు అంటూ అందరూ కూడా విజయం పొంది అమ్మ మమ్మల్ని కరుణించింది అని చెప్పేసి సాక్షాత్తు ఇక్కడ Nimishambika నిలయమై ఉంది అని చెప్పేసి వేణోల్లా చాటుతున్నారు. ఇది శ్రావణ మాసంలో ఉండేటువంటి విశేషాలు. శ్రీమాత్రే నమః. జగన్మాత రక్షతు. దీన్ని ఎవరైతే చూస్తున్నారో వారికి కూడా అందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహముతో అఖండ విజయాలు సాధించాలని కోరుకుంటూ విజయోస్తు.
విన్నారు కదా పంతులు గారు చెప్పిన మాటలు. మీరు కూడా ఈ దేవాలయానికి వచ్చి జరగబోయే కార్యక్రమాల్లో పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. ఆ నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. వరదాయని ఆ వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలా.
ఈ మాతా నిమిషాంబికా దేవి దేవాలయంలో జరగబోయే కార్యక్రమాల విషయాల గురించి మనము ఈ దేవాలయ కమిటీ వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు శ్రావణ మాసము మొదటి శుక్రవారము. అదేవిధంగా మన తెలంగాణలో నాగుల పంచమి శుభ సందర్భంగా మరి ఆడపడుచులందరూ కూడా అమ్మవారిని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక వెయ్యి ఒక వంద పదహారు విశేష చీరల అలంకరణ కార్యక్రమానికి, అదేవిధంగా నావదేవతకు పాలు పోయడానికి అశేష జనవాణి మరి తండోపతండాలుగా మన ఆలయానికి రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మ యొక్క కృపా కటాక్షాలు కలగాలని కోరుకున్నారు. అదేవిధంగా అమ్మవారికి భక్తులందరూ సారే అదేవిధంగా ఓడిబియ్యాలు సమర్పించారు. అదేవిధంగా భక్తులు ఈరోజు ఆ ప్రతి శుక్రవారం అన్నదానం కార్యక్రమంలో భాగంగా ఈరోజు భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తా ఉన్నాము. భక్తులందరికీ కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని, అందరికీ అమ్మ అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆలయ కమిటీ తరఫున కోరుకుంటూ మరి సహకరించిన భక్తులందరికీ కూడా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరము మన ఆలయంలో శ్రావణ మాసంలో విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా మొదటి శుక్రవారం రోజు ఒక వెయ్యి ఒక వంద పదహారు చీరలు, మరి రెండో శుక్రవారము అమ్మవారికి బంగారు చీర, మూడవ శుక్రవారము అమ్మవారికి యాభై ఆరు రకాల చెప్పన్ భోగు స్వీట్స్ తోటి నివేదన, మరి చివరి ఆదివారం రోజు లక్ష గాజుల కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. మరి ఈ క్రమంలో అన్ని కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరము విజయవంతంగా నిర్వహిస్తా ఉన్నాము. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయగలరు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీ తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే, జై హింద్.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నిమిషాంబికాదేవి నిత్య మహిమల తల్లి మంగళం, నిమిషాంబికాదేవి మంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
నిమిషాంబికాదేవి నిమిషమున ఫలమిచ్చు మంగళం, నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భక్తులు దేవతలు నిన్ను ప్రార్థించరమ్మ మంగళం, నిమిషాంబికాదేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
సర్వగణంబులు నిన్ను అర్చించెదరమ్మ మంగళం. నిమిషాంబికా దేవి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.